అసెంబ్లీలో సీఎం రేవంత్ ప్రసంగంలో పసలేదన్నారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. 6 గ్యారంటీలు హామీల అమలుపై చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. లంకె బిందెల కోసమే మేనిఫెస్టోలో లేని అంశాలను లేవనెత్తుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మల్లో రుణమాఫీ జరిగినట్లు నిరూపిస్తే ఎంతటి శిక్షకైనా తాము సిద్ధమని ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు.
ఎదురు దాడి చేసే ప్రయత్నం కనబడ్డది తప్ప వాస్తవానికి వారి సమాధానంలో ఎక్కడ కూడా పసలేని మ్యాటర్ లేనటువంటి ఏక పాత్రాభినయం మాత్రమే నిన్న కనపడ్డదని తెలియజేస్తాము. ఇచ్చిన హామీల అంశంలో కానీ, 6 గ్యారంటీల అంశంలో కానీ, అభివృద్ధి అంశంలో కానీ దేని మీదైనా బహిరంగ చర్చకు నువ్వు సిద్ధమా అని అడుగుతున్నా. మీరు కేవలం మాటల గారడితో సమయాన్ని సమాధానాన్ని కూడా దాటవేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు తప్ప మేనిఫెస్టోలో లేనటువంటి లంకె బిందెల కోసం చేస్తున్నటువంటి అంశాలను మీరు చూపిస్తున్నటువంటి శ్రద్ధ, కాంట్రాక్టర్ల డిపిఆర్ను పెంచేటువంటి శ్రద్ధ, లేకుంటే రివైజ్ ఎస్టిమేషన్లో మీకు ఉన్నటువంటి శ్రద్ధ ఈరోజు మీరు ఇచ్చిన హామీల మీద ఎందుకు లేదని చెప్పిన ప్రశ్న.